హరి ఓం. ఆ విధంగా ఆనాటి పోస్ట్లో, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి హత్యకి ఒక 28 రోజుల ముందు పెట్టిన టెక్స్ట్ పోస్ట్లో పీవీజీ వర్గం నా చేత డ్రామోజీ వర్గానికి ఇచ్చిన హింట్ ఏంటంటే, ఈ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అన్నవాడు డబుల్ గేమ్ ఆడుతున్నాడు, గూఢచర్యం ఎంత సంక్లిష్టమైనదో ఎంత ప్రమాదకరమైనదో తెలియక మమ్మల్ని నమ్మిస్తున్నామంటూ నిన్ను నమ్మిస్తున్నాడురా నాయనా, చూసుకోరా డ్రామోజీ, తెలియనప్పుడు ఎంతైనా ఆడొచ్చు. ఒకప్పుడు మా వాళ్ళని ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని అయోమయంలో ఆడుకున్నావు కదా, ఇప్పుడు నిన్ను ఆడుకుంటున్నాం మేము, కాబట్టి వాడు డబుల్ క్రాస్ ఏజెంట్లా వర్క్ చేస్తున్నాడు చూసుకో అన్న హింట్ చేస్తే, మర్నాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డిని క్రాస్ చేస్తే అది అతడు డబుల్ గేమ్ ఆడుతున్నాడని డ్రామోజీకి రూఢి అయితే జరపబడిన హత్య అది.